రెండు వేల పంతొమ్మిది మార్చిలో మీన రాశి ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి. ముఖ్యంగా మీన రాశి వారు ఈ నెలంతా కూడా ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి మనసులో ఏదో రకమైన చిన్న చిన్న చికాకులు ఉంటూ ఉంటాయి. కానీ ఆ వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మిక చింతన అంటే దైవ ధ్యానంలో ఉన్నందువల్ల వాళ్ళకి ఆ చికాకులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఏదైనా సరే ఆధ్యాత్మికంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా చాలా ఫలిస్తాయి. ఉదాహరణకి ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్ళాలి అని అనుకుంటే అనుకోవటమే తరువాయి వాళ్ళకి వెంటనే ఆ కోరిక కూడా తీరిపోతుంటుంది. ఇక తదుపరి మార్చి నెలలో వాళ్ళకి ఆదాయం అలాగే వ్యయం రెండు కూడా సమానంగా ఉంటాయి. అంటే ఎక్కువగా ఖర్చులు కానీ లేకపోతే ఎక్కువగా సేవింగ్స్ కానీ ఉండవని చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడ అయితే డబ్బు వస్తూ ఉంటుందో అక్కడ ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే సామాన్యంగా నడుస్తూ ఉంటుంది వీళ్ళ ఆర్థిక పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వీళ్ళకి విదేశాల నుంచి మిత్రులు అవుతారు. ఆ మిత్ర సహాయం అనేది కూడా వీళ్ళకి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మిత్రులు విదేశాల్లో ఉన్నందువల్ల వీళ్ళకి లాభం అనేది కూడా వస్తుంది అని తెలుస్తోంది మీనరాశి వారికి. ఇక అదే విధంగా మీనరాశి వారు ఈ ఒక్క మార్చిలో డ్రైవింగ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించడమే కాకుండా బైక్ మీద వెళ్తున్నట్టయితే హెల్మెట్ని కానీ, కార్ డ్రైవింగ్ చేస్తున్నట్టయితే సీట్ బెల్ట్ని కానీ ధరించడం వల్ల అలాంటి ఏదైనా అపాయాలు ఉన్నప్పటికీ కూడా సులువుగా అవి పక్కకి వెళ్ళిపోతాయని తెలుస్తుంది. అంతేకాకుండా కుజ కుజగ్రహానికి వీళ్ళు దీపాలు వెలిగించాలి. ఏడు దీపాలు కుజగ్రహానికి వెలిగించి ఏడు ప్రదక్షిణాలు మంగళవారం పూట కుజుడికి చేయాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోవాలి. నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని తలుస్తూ ఉంటే మీకున్న ఈ మార్చ్ మంత్ అంటే మార్చ్ మాసపు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీనరాశి వారికి. శుభమస్తు.